పట్టణంలో డ్రైనేజీ సమస్యల్ని పరిష్కరించాలని సిపిఐ పార్టీ వేములవాడి నియోజకవర్గ ఇన్ఛార్జి కడారి రాములు డిమాండ్ చేశారు బుధవారం పట్టణంలో వారు మీడియాతో మాట్లాడుతూ పట్టణంలో మురుగు కాల్వలు పాడే దుర్వాసన వెదజల్లుతున్నాయని పెద్దమూర్ల ప్రాంతంలో చెత్త కుప్పలు పేరుకుపోయి మురుగునీరు ఎక్కడ పడితే అక్కడ నిలబతుందని పేర్కొన్నారు దుర్వాసనతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని దోమల వల్ల జ్వరాలు వేధిస్తున్నాయన్నారు డ్రైనేజీని పునర్ నిర్మించాలని అవసరమైన చోట కొత్త కాలువలు నిర్మించాల్సిన అవసరం ఉందన్నారు మోర్లపై బిల్లును ఏర్పాటు చేయాలని రోడ్లపై నిలిచి నీరు తొలగించిన చర్యలు తీసుకోవాలని చెత్త గడ్డిని తొలగించి మురుగు ఎగువకు వెళ్లేలా చూడాలని సూచించారు పట్టణ జనాభా పెరుగుతున్న నేపథ్యంలోనే కొత్త సిబ్బంది నియమించాలని డిమాండ్ చేశారు అలాగే వేములవాడ ఒకటవ రెండవ బైపాస్ రోడ్లపై డివైడర్లను నిర్మించకపోవడంతో ప్రమాదాలు పెరుగుతున్నాయని తెలిపారు దక్షిణ కాశీగా పేరుందిన వేములవాడకు వేలాది భక్తులు వస్తున్నా సరైన లేవని ఆవేదన చెందారు ఈ సమావేశంలో సిపిఐ పట్టణ కార్యదర్శి ఎల్ల దేవరాజు రావు హనుమంతు కుమ్మరి ప్రశాంత్ శ్రావణపల్లి మల్లేశం జబ్బుల దేవయ్య పెంబర్ రాజు తదితరులు పాల్గొన్నారు గతంలో మేము పులిపాటు అధికారులకు లెటర్ పెట్టడం జరిగింది ప్రధానంగా చూస్తే ఇలా ఆ ఒక మోళ్లకు ఇలా దోమల గోదావరిలో కలుషితమైన నీరున్న గోదావళి చూపించారు ప్రధానంగా మోర్ నీళ్లు కూడా మోర్తో డ్రైనేజీ బలవర్లేక ఇలా మోర్లు ఎక్కడెక్కడ ఉన్నాయని చెప్పేసి సిసి రోడ్లు పాడైనవి కూడా మా నాలుగో వాటర్ ఎన్నో ఉన్నాయని కూడా చెప్పారు ఇలా నాలుగో వాటర్ రోడ్డు మోర్లు ఇక్కడ జరిగేటువంటి విధానంలో అధికారుల దృష్టికి తీసుకుపోయినప్పటికీ వాసులు కూడా దరఖాస్తు ఇచ్చినప్పటికీ ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశ నిర్మాణంలో చేయనటువంటి పరిస్థితి ఇలా ప్రధానంగా చూస్తే ఇవాళ బైపాస్ రోడ్ ఇవాళ యాత్రికులు ఎంతో మంది వస్తున్నారు ఆర్ఎీ వాళ్ళకు కూడా ఎన్నో సార్లు ఎత్తునం ఇలా ప్రధానంగా చూస్తే డివైడర్లు సరైనటువంటి పద్ధతులలో నిర్మించలేదు ఆ రోడ్డు మీద డివైడర్లు సరైనటువంటి పద్ధతులలో నిర్మించాలి యాత్రికులకు ఎంతో ఇబ్బంది అవుతుంది యాక్సిడెంట్ అవుతా ఉన్నాయని తీసుకోవడం ఇది చాలా బాధాకరం ఇలా ప్రధానంగా చూస్తే కోట్లాది రూపాయలు పెట్టి నిధులు కేటాయిస్తా ఉన్న రోడ్లకు ఇలా రోడ్ల మర్మతులలో అప్పుడున్నటువంటి గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్నో చేస్తున్నామని చెప్పేసి ఎక్కువ డివైడర్లనే వదిలేసినటువంటి పరిస్థితులలో ఇలా ఎండవడం ఉండదు వెంటనే ఆనంది వాళ్ళు దాని మీద నియోజకని ఇలా ఈ యొక్క రోడ్డు ఊళ్ళో ఉన్నటువంటి ఇలా ప్రజలకు కానీ ఈ ఆక్సిడెంట్ జరగకుండా ఈ డివైడర్లు నిర్మించాలి రోడ్ పక్కన ఎక్కడ పడితే అక్కడ మోర్లు కూడా ఇచ్చి పెట్టడం జరిగిందని గతంలో ఎన్నో సార్లు చెప్పారు ఇలా మోర్ల మీద పిల్లలు పోయేటటువంటి పరిస్థితులలో ఇలా ఉన్నో మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది వెంటనే ఈ మోర్లు ఇలా చూస్తే దొమల మందు ప్రధానంగా విచ్చని దొమ్మలు ఇలా విని ఉంటుంది ఆ దొమ్మల మందు గతంలో కొట్టే ఇలా మునిపాలు అం దొమల మందు కూడా కొట్టడం లేదు కానీ ప్రధానంగా ఆ దొమల మందు కూడా కొయాలి అదే విధంగా డివైడర్లు నిర్మించాలి ఇక్కడ చూస్తే మోర్లు డ్రైనేజీలలో ఎక్కడక్కడ కలుషితమైన నీరు ఉండడం వల్ల దోమలు ఎక్కువ వస్తున్నాయి దాన్ని కూడా ఆ మోర్లు నిర్మించాలనేది కూడా కోరుతా ఉన్నాను దేని వీడల్లో పెద్ద ఆందోళన కార్యక్రమం చేస్తామని పెద్ద